కాశీ ఒక విధమైన రూపంగా సృష్టింపబడింది. ఈ నగరమంతా జ్ఞానోదయం కోసం ఒక క్షేత్రంగా నిర్మించబడింది. వాళ్ళు ఈ నగరాన్ని ఏడు అంచెలుగా నిర్మించారు. ఈ ఏడు అంచెల గుండానే ఎవరైనా లోనికి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి జ్ఞానోదయం పొందాలనుకుంటే కాశీ వెళ్ళేవారు. ఈ నగరాన్ని ఏడు అంచెలుగా నిర్మించబడ్డాయి. కాశీలోని కేంద్రస్థానం మణికర్ణిక. అక్కడ ఎప్పుడు కనీసం ఒక్క శవమన్నా కాలుతూ ఉంటుంది ఎప్పుడు. అలాగే ఇది ప్రతి భారతీయుడి కర్తవ్యం. కనీసం ఒక్క శవమైనా అక్కడ ఖచ్చితంగా కాలుతూ ఉండడం చూడడం అనేది. కాశీ లేదా బనారస్ని మహాశ్మశానం కూడా అని పిలుస్తారు. ఇలా ఎందుకంటే ప్రజలు జనన మరణాలను పంచభూతాల నాటకాన్ని అతీతంగా వెళ్ళడానికి ఒక సాధనంగా చూసేవారు. ఈ పంచభూతాలు కట్టిన గూడుకు అతీతంగా వెళ్ళడానికి, ఈ శరీరం అనే గూడుకి, ఈ విశ్వం అనే గూడుకి అతీతంగా వెళ్ళడానికి.
శవాలను బహిరంగంగా కాల్చేది ఇందుకోసమే. మీరు మీ భౌతికతను అధిగమించడం కోసమే. మీరు ఎప్పుడైనా శ్మశానానికి లేదా దహన సంస్కారాలకి వెళ్తే, మీకు తెలిసిన వారు అంతే అనుకోండి, వారి దహన సంస్కారాలకి మీరు వెళ్ళారనుకోండి, అక్కడ ఎవరిదో దేహం కాలడం మీరు చూసారనుకోండి, తిరిగి ఇంటికి వెళ్ళాక మీకు ఏది తినాలనిపించకపోవచ్చు, మనసు బాగోకపోవడం వల్ల కావచ్చు, అదేది లేకుండానే. ఎందుకంటే మన శరీరం తన సొంత విధాల్లో గ్రహిస్తుంది, దానికి తెలిసిపోతుంది. అందువల్ల ఆ శ్మశానాల్లో ఒక్క శవమైనా కాలుతూ ఉంటుంది. సాధారణంగా మనము ఏ సమయంలో చూసినా కొన్ని డజన్ల కొద్ది శవాలు కాలుతూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ తగినంత వాతావరణం సృష్టింపబడింది. అక్కడ చనిపోయిన వారికి, అక్కడ దహింపబడిన వారికి, ఎక్కడ చనిపోయినా సరే వారి దేహాలను హుటాహుటిగా కాశీకే తీసుకొస్తారు. ఈ రోజుల్లో ఇదంతా పోతుంది. కానీ పా ప్రాచీన భారతదేశంలో వృద్ధాప్యంలో వాళ్ళు కాశీకి వెళ్ళి అక్కడే సాధన చేసుకొని దేహాన్ని త్యాగం చేయాలనుకునేవాళ్ళు. ఇప్పుడు అది ఒక కేవలం నమ్మకంగా మారిపోయింది. అప్పట్లో జ్ఞానోదయం పొందాలని పొందడానికి అక్కడికి వెళ్తుండేవారు. ఈ నగరమే జ్ఞానోదయం పొందడానికి ఒక సజీవమైన సాధనగా ఉపయోగపడేది. ఏడు అంచెలు, వీటన్నిటిని దాటుకొని వెళ్తే మణికర్ణిక చేరుకునేసరికి జ్ఞానోదయం పొందిన వ్యక్తిగా మారుతారు. శరీరం విడిచే ముందే పంచభూతాలకి అతీతంగా ఎదుగుతారు. ఎవరైతే ఇంకా శాశ్వత తత్వాన్ని తెలుసుకోలేదో వారు మధ్య స్వభావం గురించి అయినా తెలుసుకోవడం కోసమే ఈ కాశీ. కేవలం అది తను మరణిస్తాడు అని ఎరుక ఉన్నప్పుడు మాత్రమే. ఎప్పుడైతే ఒక మనిషి మరణించినప్పుడు చూసినప్పుడు ఈ శరీరానికి పంచభూతాలకి అతీతంగా ఎదగాలి అనే కోరిక పుడుతుంది. లేదంటే ఆధ్యాత్మిక ప్రక్రియ కేవలం ఒక వినోదంగా మారుతుంది.
ఈ ఎరుక మనలోకి ప్రతి కణంలోకి చొచ్చుకు వెళ్తేనే అతీతంగా వెళ్ళాలనే కోరిక నిజమవుతుంది, లేదా అది ఒక క్షణకాలపు కోరిక అవుతుంది. క్షణకాలపు కోరికలు భౌతికానికి అతీతంగా తీసుకువెళ్ళలేవు. అవి భ్రమలని, ఇమాజినేషన్లని సృష్టించగలవు. అవి వాస్తవాన్ని మాత్రం సృష్టించలేవు. వాస్తవాన్ని సృష్టించాలంటే పగటి కలలనే కాదు, వాస్తవాన్ని సృష్టించాలంటే మీ ఎరుక నరనరాల్లో జీర్ణించుకుపోవాలి.
మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.